Praise Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, యేసు క్రీస్తు ప్రభువారు మన దేవుడు. యేసు క్రీస్తు ప్రభువారు నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడై ఉంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. నీవు నేను మనందరం కూడా ఆయనను శాశ్వతమైనతో ప్రేమతో ప్రేమించాలి అని దేవుడు కూడా ఆశిస్తున్నాడు. దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. మనందరం కూడా దేవుణ్ణి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలని దేవుడు కూడా ఆశిస్తున్నాడు. వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ కనాను స్త్రీ తన కుమార్తె స్వస్థత కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు దేవుడు ఇజ్రాయేలీలకు తప్ప నేను కుక్క పిల్లలకు పెట్టలేను అని చెప్పినప్పుడు ఆమె యజమానుల దగ్గర ఆ యొక్క యజమానుల యొక్క బల్ల క్రింద కుక్క మెక్కలు ముక్కలు పడితే ఏరుకున్నాను కదా అని చెప్పినప్పుడు దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన ప్రార్థనలో మన ప్రార్థనలు దేవుడు నిర్లక్ష్య పెట్టినట్టు కొన్నిసార్లు కనిపించిన దేవుడే మన సహాయకుడై ఉంటున్నాడు. కొన్నిసార్లు మన ప్రార్థనలను నిర్లక్ష్యము చేసినట్లుగా మనకి కనిపించినా కూడా దేవుడే మనకు సహాయకుడై ఉంటున్నాడు. ఇక్కడ కనాను స్త్రీ యొక్క ఆ యొక్క ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ యొక్క నా యొక్క ప్రార్థనలు కూడా వింటాడు. ఆలస్యము చేయొచ్చు కొంతవరకు, కానీ దేవుడే మన సహాయకుడుగా ఉంటున్నాడు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనము మనము చూసినట్లయితే, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను. దేవుడు ఇక్కడ అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము కుమారుడైనటువంటి ఒక్కడైనటువంటి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి నేను చూపించు పర్వతము మీద ఆ యొక్క ఇస్సాకును బలి ఇయ్యమని అడిగినప్పుడు అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు బయలు వెళ్ళి ఆ యొక్క దేవుడు చూపించేటువంటి ఆ యొక్క పర్వతము మీద బలిని అర్పించుటకు సిద్ధపడినట్టుగా మనము చూస్తున్నాము. మనము ప్రేమించిన వారిని మనము ప్రేమించిన వారిని మనకు దూరము చేసిన మనము ప్రేమించిన వారిని మనకు దూరము చేసినా కూడా దేవుడే మన దేవుడై ఉంటున్నాడు. ప్రభువే మనకు దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఇస్సాకును బలిగా కోరాడు. అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి బలి అర్పించుటకు సిద్ధపడి వెళ్ళాడు. కానీ దేవుడు అక్కడ నీకొక్కడైనటువంటి నీ కుమారుని తీ నాకు ఇవ్వుటకు వెనక తీయలేదు కనుక అక్కడ దేవుని వాగ్దానాన్ని అబ్రహాముకు ఇచ్చి మరి యొక్క గొర్రె పిల్లను అక్కడ సమర్పించినట్టుగా చూస్తున్నాము. మనల్ని ప్రేమించిన వారిని మనకు దూరము చేయొచ్చు, కానీ దేవుడే మనకు దేవుడుగా ఉండి ఉంటున్నారు. మూడోదిగా చూసినట్లయితే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనము. అదేమనగా మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలిచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడనని చెప్పెను. ఇక్కడ ఇది యోసేపు యొక్క కల అయి ఉంటుంది. వాగ్దానము నెరవేర్పు అనేది వాగ్దానము నెరవేర్పు అనేది కనుచూపు మేరలో లేకపోయినా కూడా కనుచూపు మేరలో లేకపోయినా దేవుడే మన పరిశుద్ధుడై ఉంటున్నాడు. ఆయనే మన పరిశుద్ధుడై ఉండి ఉంటున్నాడు. ఇక్కడ యోసేపు కలకన్నాడు. ఆ కల నెరవేర్పు అనేది ఆ కనుచూపు మేరలో లేకపోవచ్చు. ఎందుకంటే యోసేపును తన అన్నదమ్ములు అమ్మి వేసినట్టుగా చూస్తున్నాము. తాను ఐగుప్తు దేశమునకు వెళ్ళాడు. అదేవిధంగా తాను హింసలు పడి చెరసాలలో పడి కలభావములు చెప్పి ఇదంతా జరిగిన తర్వాత కల భావాన్ని చెప్పిన తర్వాత రాజు తనను ఆ యొక్క దేశం మీద అధికారిగా నియమించాడు. అదంతా జరగడానికి చాలా సంవత్సరాల కాలము పట్టింది. బాల్యంలో కన్నటువంటి కళ నెరవేర్చే వరకు చాలా సమయం అనేది పట్టింది. కానీ దేవుడే మన యొక్క పరిశుద్ధ దేవుడుగా ఉండి మనల్ని నడిపించేటువంటి దేవుడై ఉంటున్నాడు. వాగ్దాన నెరవేర్పు అనేది కనుచూపు మేరలో లేకపోవచ్చు, కానీ ఆయనే మన పరిశుద్ధుడై ఉంటున్నాడు. పరిశుద్ధంగా ఆ యొక్క యోసేపును తీర్చిదిద్ది వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా మనము చూస్తున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే యోహాను రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనము. అతని అక్క చెల్లెళ్ళు ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
ఇక్కడ మార్తా మరియలను మనము చూస్తున్నాము. లాజర్ను దేవుడు ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. కానీ లాజరు రోగి అయి మరణించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రార్థించినా కూడా స్వస్థత రాకపోవచ్చు, లేదా కుటుంబ సభ్యులను మనము కోల్పోవచ్చు. ప్రార్థించినా కూడా మనకు స్వస్థత అనేది రాకపోవచ్చు, కుటుంబ సభ్యులను మనము కోల్పోవచ్చు. అయినప్పటికీ కూడా ఆయనే మన ప్రభువై ఉంటున్నాడు. దేవుడే మన ప్రభువై ఉంటున్నాడు. మార్తా మరియల యొక్క ప్రభువుతో మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన నీవు ప్రేమించేవాడు రోగి అయి ఉన్నాడని చెప్పినట్టుగా, అతడు లాజరు చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కానీ తిరిగి దేవుడు లాజర్ను లేపినట్టుగా చూస్తున్నాము. మన యొక్క మనము ప్రార్థించినప్పుడు మనకు స్వస్థత అనేది రాకపోవచ్చు, మన కుటుంబంలో మనము సభ్యుల్ని కోల్పోవచ్చు. కానీ దేవుడే మన ప్రభువుగా ఉండాలి. దేవుడు మాత్రమే మనకి ప్రభువుగా ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే రూతు రాసినటువంటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటనే నేను వచ్చేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని చెప్తుంది. యవన కాలంలో, యవన ప్రాయంలో భాగస్వామిని కోల్పోయినప్పటికీ కూడా ఆయనే మన దేవుడై ఉండాలి. రూతు యవన కాలంలో తన భర్తను కోల్పోయింది. నయంతో పాటు తిరిగి తన దేశానికి వెళ్తుంది. తన అత్త తనతో రావద్దు అని చెప్పినప్పుడు నన్ను రావద్దని బ్రతిమాల కొనవద్దు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని చెప్పినట్టుగా చూస్తున్నాము. యవన ప్రాయంలో తన భాగస్వామిని కోల్పోయినప్పటికీ కూడా రూతుకు దేవుడు బోయాజును అనుగ్రహించి రూతు ద్వారా యేసుక్రీస్తు జననము ఉద్భవించినట్టుగా మనము చూస్తున్నాము. యవన ప్రాయంలో మనము భాగస్వామ్యమును కోల్పోయినప్పటికీ కూడా దేవుడే మనకు ప్రభువై ఉండాలి. ఆయనే మనకు దేవుడై ఉండాలి. ఆ రోజుగా చూసినట్లయితే మనము యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని ఇక్కడ యోబు చెప్తున్నాడు. మనకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి సమృద్ధి నుండి, సమృద్ధిలో నుండి అకస్మాత్తుగా మనము శూన్యమైపోయినప్పటికీ కూడా, సమృద్ధిలో నుండి మనము శూన్యమైపోయినప్పటికీ కూడా దేవుడే మన స్తుతి పాత్రుడుగా ఉండాలి. దేవుడే మన స్తుతి పాత్రుడుగా ఉండాలి. యోబు చెప్తున్నాడు, నా తల్లి గర్భంలో నుండి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని. మన సమృద్ధిలో నుండి మనము అకస్మాత్తుగా శూన్యమైపోయినప్పటికీ కూడా దేవుడే మన స్తుతి పాత్రుడుగా ఉండి ఉండాలి.
ఏడవదిగా చూసినట్లయితే మనము అపోస్తుల కార్యంలో ఏడవ అధ్యాయము అరవయవ వచనము మనము చూసినట్లయితే, అతడు మోకాల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది మనకి. ఈ మాట ప ఈ మాట పలికి స్టెఫను ఇక్కడ మరణించినట్టుగా మనము చూస్తున్నాము. స్టెఫనును అక్కడ రాళ్లతో కొట్టినప్పటికీ కూడా రాళ్లతో కొట్టినప్పటికీ కూడా ఈ ప్రజలను క్షమించమని మోకాళ్ళుని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. స్టెఫను క్షమించినట్టుగా సత్యాన్ని ప్రకటించుట్లో మనము శ్రమల పైన పాలైనప్పటికీ కూడా దేవుడే మనకు ప్రభువుగా ఉండి ఉండాలి. ఆయనే మన దేవుడై ఉండాలి. శ్రమ అనేది మనకు కలగొచ్చు, కానీ దేవుడే మన దేవుడై ఉండాలి. ఆయనే మన ప్రభు అయి ఉండాలి. సత్యాన్ని ప్రకటించలో శ్రమ పాలైనటువంటి స్టెఫను పలుకుతున్నాడు, ఈ పాపము వారి మీద మోపకుము అని. శ్రమల్లో కూడా మనకు ఆయనే దేవుడై ఉండాలి. కనాను స్త్రీ ఇక్కడ దేవుణ్ణి వేడుకున్నట్టు కనాను స్త్రీ యొక్క ప్రార్థన కొంత ఆలస్యం కావచ్చు, కానీ దేవుడు సహాయకుడుగా ఉన్నాడు. అదేవిధంగా అబ్రహాము తాను ప్రేమించినటువంటి ఒక్కడైనటువంటి కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుక తీయలేదు కనుక మనము ప్రేమించినటువంటి వారు మనకు దూరం కావచ్చు, కానీ అక్కడ దేవుడు ఇస్సాకు బదులుగా గొర్రె పిల్లను సమర్పించినట్టుగా మనము చూస్తున్నాము. వాగ్దాన నెరవేర్పు అనేది మన కనుచూపు మురళ లేకుండా యోసేపు యొక్క వాగ్దానము కళ అనేది నెరవేర్చడానికి సమయము పట్టొచ్చు, కానీ యోసేపును దేవుడు పరిశుద్ధంగా ఉంచినట్టుగా చూస్తున్నాము. కనుక దేవుడే పరిశుద్ధుడుగా మనకు ఉండి ఉండాలి. ప్రార్థించినా కూడా స్వస్థత రాకపోయినా, మన కుటుంబ సభ్యులను కోల్పోయినా లాజర్ను లేపినట్టుగా దేవుడు ఖచ్చితంగా లేపగలడు. కనుక దేవుడే ఆయనే మనకు దేవుడుగా ఉండి ఉండాలి. ఆయనే మనకు ప్రభువుగా ఉండి ఉండాలి. యవ్వన ప్రాయంలో భర్తను కోల్పోయినప్పటికీ కూడా రూతు వలె మనము విశ్వాసం ఉంచాలి. ఆయనే మనకు దేవుడుగా ఉండి ఉండాలి. సమృద్ధిలో నుండి మనము శూన్యంలోకి వెళ్ళిపోయినా కూడా దేవుడే మనకు ప్రభువుగా ఉండి ఉండాలి. సత్యాన్ని ప్రకటించటంలో మనము హత్య చేయబడిన శ్రమ పాలైనప్పటికీ కూడా ఆయనే మనకు దేవుడుగా ఉండాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక అని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి కనాను స్త్రీ ప్రేమించినట్లుగా మనము చూస్తున్నాము శాశ్వతమైన ప్రేమతో. అబ్రహాము దేవుణ్ణి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినట్టుగా చూస్తున్నాము. యోసేపు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినట్టుగా చూస్తున్నాము. లాజర్ను చూస్తున్నాము శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినట్టుగా.
అదేవిధంగా రూతును మనము చూస్తున్నాము, యోబును చూస్తున్నాము. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అదే శాశ్వతమైన ప్రేమతో మనము దేవుణ్ణి ప్రేమించాలని దేవుడు ఆశపడుతున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారందరికీ కూడా కృప కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా మనము దేవుణ్ణి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేటువంటి వారంగా, ఆయనే మనకు దేవుడుగా, ఆయనే మనకు ప్రభువుగా, ఆయనే మనకు పరిశుద్ధుడుగా, ఆయనే మనకు సమస్తముగా, ఏమి జరిగినప్పటికి కూడా, ఏ సమస్య వచ్చినప్పటికి కూడా, రోగము స్వస్థపరచబడకపోవచ్చు, మరణము కావచ్చు, అదేవిధంగా శ్రమ పాలు కావచ్చు, అయినప్పటికీ కూడా మనము మనకందరికీ కూడా ఆయనే మన దేవుడుగా, ప్రభువుగా, పరిశుద్ధుడుగా ఉండి ఉండాలి. ఈ విధంగా మనందరము ఉండుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.